ఈ దండకారణ్యమైన ప్రాంతం, ఈ ప్రాంతం మొత్తంలో కూడా ఆ విద్యుత్ లైన్లను అయితే ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి ఆ ఇళ్లకు సంబంధించినటువంటి విద్యుత్తుని అయితే అందించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ ప్రాంతం మొత్తం కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం.
సంతోషంగా టీవీలు గీవీలు కొంటాం.
టీవీలు కొంటారు అయితే మోటార్ సైకిల్ వెళ్ళేది కాదు.
కొంటుంది. మోటార్ సైకిల్ వెళ్ళలేదు కానీ చాలా బా బాధల నుంచి వెళ్ళలేదన్నమాట. రెండు రోజులు రెండు రోజుల పైన వెళ్ళలేదన్నమాట.
కరెంట్ వస్తే మాకు మించిది, చీకటితో ఉంటే ఇవాళ ఉండే.
మరి కరెంటు లేనప్పుడు ఎట్లా ఉండేది మీరు?
అదే సోలార్ లైటులు.
కరెంట్ ఉందా?
లేదు లేదు కరెంటు.
మరి ఎట్లా మరి మీ కరెంట్ ఎట్లా?
సోలార్ ఉన్నది.
సోలార్. మరి సోలార్ లేకపోతే?
సోలార్ లేకపోతే చీకటిలో ఉండాలి.
రోడ్డు ఉందా మీకు?
రోడ్డు పోతా లేదు, ఇంకా రోడ్ లేదు. దారి ఉన్నది కానీ రోడ్ లేదు.
హాఫ్ చేయి, హాఫ్ చేయి. ఎంత పెట్టి కొన్నావు?
రెండు వందల యాభై.
ఎక్కడ కొన్నావు?
ఇక్కడ పామేర్ల.
పామేర్లో కొన్నావా?
చింగారు.
మేడారమా? తెలంగాణలో చదువుతున్నావు నువ్వురా?
బాసగూడ.
బాసగూడ, బీజాపూర్. నువ్వు?
సుక్మా.
సుకుమా. ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా ధర్మారం అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామం అయితే పూర్తిగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా ఇటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అయితే విద్యుత్ లైన్లను అయితే నిర్మిస్తుంది. అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని ఉన్నటువంటి మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల అన్ని చోట్ల కూడా ఆ విద్యుత్ లైన్లను నిర్మిస్తుంది. ఇప్పుడున్న ప్రాంతం అయితే మనం బీజాపూర్లో ఉన్నాం. మన పక్కన్నటువంటి సుకుమాలో కూడా ఈ విద్యుత్ లైన్లను అయితే నిర్మిస్తుంది. ఈ వీడియోలో మీకు నేను ఆ విద్యుత్ లైన్లను మీకు చూపిస్తాను. దాంతోపాటుగా ఈ ప్రాంతం గురించి కూడా ఫస్ట్ మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఇదైతే పూర్తిగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం, మావోయిస్టుల కదలికలు ఎక్కువ ఉన్న ప్రాంతం. ఇక్కడ నుంచి మనకు ఒక కొంత దూరంలోనే ఒక బేస్ క్యాంప్ ఉంటుంది. ఆ ధర్మారం బేస్ క్యాంప్ అంటారు. ఆ ధర్మారం బేస్ క్యాంపులోనే గత ఏడాది ఆ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా అయితే దాడి చేశాడు. దాదాపుగా మూడు వేల మంది మావోయిస్టులు కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ బేస్ క్యాంప్ మీద దాడి చేశారు. మనకి ఇల్లు ఉన్నాయి, ఇల్లు అవతలైతే మనకి అది క్యాంపు కనిపిస్తుంది. దాడి చేసి అంటే ఇంతటి ప్రాబల్యం అయితే మావోయిస్టుల ప్రాబల్యం అయితే ఈ ప్రాంతంలో ఉంది. ఇప్పుడు ఇలాంటి ప్రాంతంలోనైతే అటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అయితే విద్యుత్ లైన్లు అయితే నిర్మిస్తుంది. ముందుకైతే ఈ రహదారులను పూర్తి చేశారు. ఈ రహదారి తర్వాత అయితే మనం చూడొచ్చు విద్యుత్ లైన్లను అయితే ఏర్పాటు చేస్తున్నారు, చూడుస్తున్నాం కదా. ముందుకు చూసుకుంటే యాభై కిలోమీటర్ల వరకు అయితే ఆ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అయితే విద్యుత్ లైన్లను అయితే ఏర్పాటు చేసింది. అనధికారిక లెక్కల ప్రకారం అయితే ఈ లైన్లోని దాదాపుగా రెండు వేల పోల్స్ని అయితే అటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. కేవలం ధర్మారం నుంచి ఆ గుండం వరకు అయితే రెండు వేల లైన్లను ఏర్పాటు చేసింది. అలాగే డెబ్బై ట్రాన్స్ఫార్మర్లు అయితే ఏర్పాటు చేసినట్లుగా మనకైతే అధికారులు అయితే చెప్తున్నారు. దీంతో పాటుగా అటు సుకుమా జిల్లాలో కూడా ఉన్నటువంటి నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లోని మూడు వేల పోల్స్ని అయితే నిర్మించారు. అలాగే నూట యాభై పైగా ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఇటు సుకుమా కావచ్చు, అటు బీజాపూర్ కావచ్చు, ఈ కొత్త లైన్ల ద్వారాగా దాదాపుగా పదిహేడు వందల కుటుంబాలకైతే కొత్త విద్యుత్ కనెక్షన్లను అయితే ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది.
ఈ లైన్లన్నీ పూర్తయిన తర్వాత ఒకేసారి అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించిన ఆదివాసీలకైతే ఆ విద్యుత్తునైతే అందించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటికే లైన్లను అయితే పూర్తి చేశారు. అన్ని కుటుంబాలకు కూడా ఆ కనెక్షన్లు అందించడం అయితే జరిగింది. ఆ ప్రతి ఇంటికి కూడా కనెక్షన్లు అయితే అందించేశారు. అధికారికంగా అటు ముఖ్యమంత్రి రావచ్చు, ఉప ముఖ్యమంత్రి రావచ్చు, లేదా ఆ కలెక్టర్ ద్వారా కానైతే ఈ పథకాన్ని అయితే ప్రారంభించే అవకాశం కనిపిస్తుంది. గత కొద్ది రోజుల క్రితం అటు ఛత్తీస్గఢ్ సీఎం గత నాలుగు రోజుల క్రితం అయితే అటు ఆ ఛత్తీస్గఢ్లోని పలు ప్రాంతాల్లో కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో నిర్మించినటువంటి ఆ విద్యుత్ లైన్లకైతే ఆయన చేతుల మీదుగా అయితే విద్యుత్ సరఫరా చేయడం అయితే జరిగింది. ఇప్పుడైతే ఈ ప్రాంతంలోనైతే మొత్తం కూడా ఆ విద్యుత్ పోల్స్ని అయితే నిర్మించడం జరిగింది. గతంలోనైతే ఈ ప్రాంతంలోని కరెంట్ ఉండే పరిస్థితి లేదు, కేవలం సోలార్ మీదే ఆధారం ఉండేది. సోలార్ లేకపోతే ఇంట్లో కిరోసిన్ ఉండేది. కిరోసిన్ కూడా ఈ మధ్య ప్రభుత్వం నిలిపివేసింది. కిరోసిన్ కూడా అందే పరిస్థితి లేదు. అప్పుడు కిరోసిన్ లేనప్పుడు కూడా ఇంట్లో పొయ్యి పెట్టుకుని, అంటే నగిడి అంటారు, ఇంటి మధ్యలోనే నగిడి పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు ఆ వెలుగులోనైతే వాళ్ళ జీవనం సాగించే పరిస్థితి ఉంది. ఆ వెలుగులోనే భోజనాలు చేసుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడైతే విద్యుత్తుని నిర్మిస్తున్నారు కాబట్టి ఇప్పుడున్నటువంటి ఆదివాసీలకి కొంత సమస్య తీరే అవకాశం ఉంది. కొంతవరకు కాదు, పూర్తి వరకు కూడా ఆ విద్యుత్ సమస్య ఆ తీరిపోయే అవకాశం ఉంది. ఇందాక కూడా మనం కొంతమందితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా కరెంటు వచ్చినామంటే టీవీలు పెట్టుకుంటామని చాలా సంతోషంగా అయితే చెప్పడం జరిగింది. మనం చూడొచ్చు ఆ సోలార్ ప్లేట్లు. ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు అందరూ కూడా ఇలాంటి సోలార్ ప్యానల్స్ మీదే ఆ జీవనం సాగించే పరిస్థితి. ప్రతి కుటుంబానికి కూడా అక్కడ అప్పుడున్నటువంటి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ప్లేట్లను అయితే ఏర్పాటు చేసింది. ఆ ప్లేట్లను అయితే అందించింది. అవతల వైపు కూడా మనం చూడొచ్చు, మొత్తం కూడా ఆ సోలారు ప్లేట్లను అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మనం ఇంకా పై ప్రాంతంలో చూసుకుంటే మొత్తం కూడా ఇదంతా దండకారణ్యమే, మావోయిస్టు ప్రభావిత ప్రాంతం, నక్సల్స్కి సంబంధించిన ఏరియాకి అయితే మనం చెప్పుకోవచ్చు. మనం ఆ పైకి అదంతా కూడా గుట్టలే మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కూడా మనకి ఆ ప్రాంతంలో మొత్తం కూడా ఆ కూంబింగులు అయితే మనకు కొనసాగించే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ ఇంతటి మన నక్సల్స్ ఏరియాతో పాటు ఇంతటి దండకారణ్య ప్రాంతంలోనైతే ఇప్పుడైతే ఈ విద్యుత్ లైన్లను అయితే ఏర్పాటు చేశారు. మరి కొద్ది రోజుల్లోనైతే వీళ్ళకు విద్యుత్ వెలుగులు అందే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం ముఖ్యంగా మనం చెప్పుకుంటే కరెంట్ అనేది ప్రతి ఇంటికి అవసరం. కరెంటు లేని మనమైతే ఒక ఐదు నిమిషాలు కరెంటు పోతేనే ఉండలేని పరిస్థితి ఉంటుంది. అలాంటిది గత కొన్ని సంవత్సరాలుగా ఈ గ్రామాలైతే కరెంటు లేక కేవలం సోలార్ ప్లేట్లు, దీప బుడ్డిలోనైతే కాలం వెళ్ళదీసిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడైతే ఈ సో కరెంటు అందించే పరిస్థితి రావడంతోనైతే కొంత ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. దాంతోపాటుగా వాళ్ళు కొంత బాహ్య ప్రపంచానికి కూడా దగ్గరయ్యే అవకాశం ఉంటుంది. అంటే టీవీలు కావచ్చు, ఆ కంప్యూటర్లు కావచ్చు, అన్నీ వాడుకునే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఈ ప్రాంతంలోని కరెంటు వచ్చిన కరెంటు పెట్టే నేపథ్యంలోని కేంద్ర బలగాలు కూడా వీళ్ళకైతే ఇంటర్నెట్ సదుపాయాన్ని కూడా కల్పిస్తుంది. అంటే మొబైల్స్ మొబైల్స్ టవర్స్ని కూడా ఏర్పాటు చేసింది. మనం చూసుకుంటే ధర్మారంలో రెండు మూడు టవర్లను ఏర్పాటు చేసింది. ఈ పక్కనే జీడిపల్లి అనే క్యాంప్ ఉంటుంది, ఆ తర్వాత కొండపల్లి, ఈ అన్ని ప్రాంతాల్లోనూ కూడా టవర్లను అయితే పెట్టయితే వీళ్ళకి ఒక కమ్యూనికేషన్కి దగ్గర అయ్యే పరి పరిస్థితిని తీసుకొస్తుంది. అంటే టెక్నాలజీని అయితే ఆదివాసులకు అందించే ప్రయత్నం అయితే కేంద్ర బలగాలు అయితే చేస్తున్నాయి. దాంతో దాంతో పాటుగా అటు ఆ ప్రభుత్వం కూడా విద్యుత్తును అందిస్తే ఇంకా డెవలప్ ఈ ప్రాంతం అవ్వద్దనే అవకాశంతోనైతే ఈ కరెంటును కూడా ఏర్పాటు చేస్తుంది. దాదాపుగా ఈ గ్రామం పుట్టిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు కేవలం దీపం బుడ్డి మీదే కాలం వెళ్ళదీశారు. ఇప్పుడైతే ఆ పరిస్థితి మారే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం కొంత దూరం కూడా వెళ్దాం. ఆ ప్రాంతంలో కూడా లైన్స్ని అయితే వేస్తున్నారు, అవి కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనతో పాటు ధర్మారం గ్రామానికి సంబంధించిన కొంతమంది ఆదివాసీలు ఉన్నారు. ఒకసారి మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మీ పేరండి?
గుండి కన్నయ్య.
మీరు ధర్మారంలో ఇదే ఊరా మీది? ధర్మారమేనా?
మా మాది ఇదే ఊరండి, ధర్మారం,
ఇది ఏ జిల్లా కింద వస్తుంది?
బిజాపూర్ జిల్లా నుంచి వస్తుంది.
ఈ గ్రామంలో ఎంత ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఈ గ్రామాల కంతే వంద గడపలు ఉంటాయి సార్.
మరి మీకు ఇప్పటిదాకా కరెంట్ లేదు, ఇప్పుడే కొత్త లైన్లు వేసారు కదా, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా?
ఇప్పటిదాకా కరెంట్ లేదు. ఇప్పుడు ఇప్పుడు సంతోషంగా ఉంది ఇప్పుడు మాకు.
లైన్లు కరెంట్ ఇచ్చారు ఇంకా?
లైన్ మొత్తం అయిపోయింది కరెంట్. ఇప్పుడు కరెంట్ ఇచ్చేది ఉన్నది సార్.
లైన్లు మొత్తం వేశారు.
లైన్ మొత్తం వేసి
ఇప్పుడు కరెంటు లేనప్పుడు ఎట్లా ఉండేది మీకు?
మేము కరోనా కరెంటు లేనప్పుడు మే కరెంటు లేనప్పుడు మేము మొత్తం సోలార్ నుంచి కరెంటు సప్లై చేసేదండి.
అటు చూడండి.
సోలార్ లైట్
ఇప్పుడు సోలార్ లేనప్పుడు
లేనప్పుడు ఉట్టిగా ఈ దీపాలు పెట్టుకుని ఉండేదండి మేము.
దీపాలు దీపాలు పెట్టుకుని, మరి కిరోసిన్ లేనప్పుడు?
కిరసైన్ లేనప్పుడు మేము అట్లా అట్లే ఉండేది సార్ మేము.
ఇప్పుడైతే లైన్లు వేశారు, అంటే ఇబ్బందులు అప్పుడు బాగా ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడైతే లైన్ బాగా ఇబ్బందులు ఉండేది ఇంతకుముందు కరెంటు లేనప్పుడు.
ఇప్పుడైతే పోల్స్ మొత్తం వేశారు,
పోలీస్ మొత్తం వేసారు.
లైన్ మీకు సంతోషంగా అయితే ఉంది.
సంతోషం అవుతుంది.
మరి టీవీలు కూడా అన్నీ కొన్నారా?
కొనలేదండి ఇప్పుడు కరెంటు మొత్తం స్టార్ట్ చేసేటప్పుడు టీవీలు కొంటామండి.
ఓకే, మీకైతే సంతోషంగా ఉంది.
ఇప్పుడు సంతోషం ఉంది.
మరి మీ ఇంటికి మొత్తం కరెంటు అని పెట్టేశారా? ఇది కరెంటు బాక్స్ అని పెట్టేశారా?
బాక్స్ మొత్తం పెట్టేశారండి.
లైన్ కూడా ఇస్తారు.
లైన్ మళ్ళీ ఇచ్చారండి.
మరి ఎప్పుడు ఇస్తారంట కరెంటు?
ఒకటి తారీఖు దానికి ఇస్తామన్నారండి.
ఒకటో తారీఖు. ఓకే, చూసారా, ఒక ఆదివాసీ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు, కరెంట్ వస్తుందని ఒక సంతోషం. ఇంకొక ఆయన ఉన్నారు, మీ పేరండి?
నా పేరు గుండెలు చూడండి.
మీది ఊరేనా?
ఇది ఊరు
ఏంటి మరి మీ ఊరు కరెంట్ వస్తుందిగా,
వస్తుంది,
మరి సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది.
ఇప్పుడు కరెంటు లేనప్పుడు ఎలాగ ఉండేది మీకు మరి?
అదే మొత్తం చేయి కడుతుంటే ఉండేది. ఇంకా ఇంకా దీపాలు పెట్టుకొని ఉండేది.
ఇప్పుడు ఊర్లో మొత్తం అందరికి లైన్లు వేస్తారా?
లైన్లు వేసారు, ఊరంతా మొత్తం వేసారండి.
మొత్తం ఊరంతా ఒకటో తారీఖు కొంచెం కరెంట్ వస్తుంది మీకు.
కరెంట్ వస్తుంది.
అది ఇప్పుడు ఆదివాసులు చెప్తున్నారు. ఒక విధంగా కరెంటు లేనప్పుడు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఇప్పుడైతే లైన్లు వేయటం వల్ల కొంత వాళ్ళ సంతోషంతో పాటుగా టీవీలు కూడా వచ్చే పరిస్థితి ఉండడంతో వాళ్ళు ఒక వార్తలు చూసుకునే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఆ సినిమాలు ఇతరత్ర పాటలు కూడా అన్నీ చూసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొంత ఆనందం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆ దండకారణ్యంలోని ఆ విద్యుత్ లైన్లను ఏర్పాటు చేయడం కూడా ఒకంత సంతోషకరమని చెప్పుకోవాలి. గ్రామం మొత్తం కూడా పోల్స్ అయితే నిండిపోయిన పరిస్థితి మనకైతే కనిపిస్తుంది. మనం కొంత ముందుకు కూడా వెళ్దాం, మరికొంతమంది కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. వస్తా
మొత్తానికి సంతోషంగా ఉంది, కరెంట్ వస్తుంది.
కరెంట్ వస్తే
సంతోషంగా టీవీలు గీవీలు కొంటామండి, కొంటుంది, ఫ్రిడ్జీలు కూడా కొంటాం.
టీవీలు కొంటారు అయితే, ఫ్రిడ్జ్లు కూడా కొనండి. ఇంత
మొత్తం కనుక అది కరెంట్ వస్తే అంత మొత్తం కొంటాలండి.
ఇదివరకు లేదు కదా, ఇదివరకు.
ఇది లేదండి,
అందులో ధర్మారం అంటేనే కొంచెం బాగా అడవిలో ఉండే ఊరు, కొంత భయమైనటువంటి ప్రాంతం ఇది.
బాగా ఉండే
ప్రాంతం.
ఇప్పుడు కరెంట్ రావటం కూడా కొంచెం మంచి విషయం.
కొంచెం ఒకసారి రోడ్డు కూడా అయిపోయింది.
రోడ్లు కూడా అయిపోయినాయిగా మీకు?
ఈయన బాధ కూడా దాకా అయిపోయిందండి.
మరి బీజాపూర్ వెళ్ళారా ఈ మధ్య?
వెళ్ళు పోయి పోయి
పోయారా? పోయారా? ఓకే ఓకే. బస్సు వెళ్తున్నారా?
వెళ్తాను,
బస్సు మూడు బస్సులు తిరుగుతాను.
తిరిగి వాపసు కూడా వస్తాను అన్నమాట నుంచి బీజాపురం నుంచి వాపస్ ఇటు ఒక్క రోజుకి.
బీజాపురం నుంచి మళ్ళీ రిటర్న్ మళ్ళీ వస్తున్నాను. ఒక రోజు పోయి ఒక రోజు
ఒకరోజు ఉంటున్నారా అటు?
ఒకరు కాదు, మళ్ళీ ఏదైనా పని అయితే వచ్చేస్తున్నాము ఎమ్మటి, మళ్ళీ వచ్చేస్తాను మళ్ళీ ఎంబటి వచ్చేది.
పని చూసుకుందా వచ్చేస్తున్నారు. మరి ఇదివరకు ఏదో కనీసం మోటార్ సైకిల్ వెళ్ళేది కాక
మోటార్ సైకిల్ వెళ్ళలేదు కానీ చాలా బా బాధల నుంచి వెళ్ళలేదన్నమాట. రెండు రోజులు రెండు రోజుల పైన వెళ్ళలేదన్నమాట.
ఇది బీజాపూర్కా?
బీజాపూర్ రెండు రోజుల పైన వెళ్ళలేదన్నమాట.
ఇప్పుడు ఆ సమస్య లేదు.
ఆ సమస్య లేదన్నమాట.
బస్కి వెళ్ళిపోతున్నారా?
బస్సుకి వెళ్ళిపోతాను ఇప్పుడు. ఇప్పుడు బైక్ నుంచి బైక్ చాలా తక్కువ వెళ్తున్నాం మేము. ఇప్పుడు మొత్తం బస్సు బస్సులు బస్సులకి వెళ్తున్నాం అన్నమాట అంతే.
మరి హాస్పిటల్కి కూడా వెళ్ళాలంటే?
హాస్పిటల్ వెళ్ళాలంటే మళ్ళీ ఏదైనా పెద్ద పరిస్థితి ఉంటే బీజాపురం వెళ్తా. మామూలుగా ఏదైనా జ్వరాలు అంటే పామేరు ఉంది మాది హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది.
ఓకే, పర్లేదు, ఇప్పుడైతే పర్లేదు. ఇది మొత్తం కూడా తారు రోడ్డు వేస్తారంట.
ఇప్పుడైతే పర్వాలేదు. మొత్తం మొత్తం తారే తారు రోడ్ వేస్తారనమాట. అంటే ఇది వరకు బ్రిడ్జి మళ్ళీ అయిపోయింది మాది పామేరు బ్రిడ్జి.
ఇదివరకైతే మొత్తం గోతులే. ఇప్పుడు మనం ఇటు కూడా చూసుకుంటే కొంత మనం ముందుకు వస్తే అటు ఇళ్ళకైతే విద్యుత్ లైన్లను అయితే ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా మనం చూసుకుంటే హెవీ లైన్స్ని కూడా ఏర్పాటు చేశారు ఈ ప్రాంతంలోని. ఇంకా దీనికైతే లైన్లను అయితే వీళ్ళు అంటే విద్యుత్ తీగలను అయితే ఏర్పాటు చేయలేదు. మరికొద్ది రోజుల్లోనైతే ఇటు కూడా తీగలను అయితే ఏర్పాటు చేసి ఈ గ్రామానికి అయితే పూర్తిగా విద్యుత్తును అందించే అవకాశం అయితే కనిపిస్తుంది.
కరెంట్ వస్తే మాకు మించిది, చీకటితో ఉంటే ఇయ్యాలి ఉండే.
మరి కరెంటు లేనప్పుడు ఎట్లా ఉండేది మీరు?
అదే సోలార్ లైటులు అయిపోయినాయి అవి.
మరి ఇప్పుడు లైన్లు ఇచ్చారు అందరికీ?
అందరికి వేసారు, లైన్ వేసారు.
కరెంట్ రావటాలి.
ఎప్పుడు ఇస్తారట మరి కరెంటు?
అయ్యా ఎప్పుడు ఇస్తారు అవి మేస్తులు ఎరక్క మాకే ఎరక
మీరు ఇంట్లో అన్ని బాక్సులు పెట్టేశారా? కరెంటు బాక్సులు పెట్టారా?
పెట్టేటోరికే పెట్టినారు, పెట్టేటోరికే పెట్టినారు, పెట్టలేదు ఇంకా.
పెట్టినారు.
ఒకటో తారీఖు నుంచి ఇస్తారంటగా,
ఇస్తే మంచిగా, మంచిదే.
అంతేనా? మంచిదేనా మీకు? టీవీలను కొంటారైతే?
కొంటారు కొంటారు.
కూలర్ కొంటాం, టీవీలు కొంటాం, మొత్తం మా టీవీ కూలరి అవి అంత మొత్తం
అమ్మా ఏమేమి కొంటారు? అన్నీ కొంటారు అయితే.
అన్ని సినిమాలు గిలిమాలు.
ఈ ఊరేనా అమ్మా మీది?
ఈ దేవుడా దా గుంపే.
ముందు
సరే, ఇక్కడ చిన్నారులు కొంత పాటలు పెట్టుకొని వస్తున్నారు. ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అవి ఏంటో ఒకసారి చూద్దాం. ఏందో అది పాటలు?
బాక్స్
ఇగో వీళ్ళు ఏదో చిన్నారులు అయితే ఇది దండకారణ్య ప్రాంతం, పాటలు పెట్టుకుని వింటున్నారు. ఇది ఇప్పటివరకు కూడా నేనైతే చూసిన దాఖలాలు అయితే లేవు. మరి ఇది ఒకసారి ఏంట్రా ఇది, ఒకసారి ఆఫ్ చేయి.
ఇక్కడ ఆఫ్ చేస్తే బంద్ అయ్యి
ఓకే, ఏ ఎట్లా ఇది ఎట్లా ఆపరేట్ చేస్తారు?
తిన్నా ఇక్కడ నొక్కితే పాటలు వస్తాయి.
ఏది పెట్టు.
మళ్ళీ వేరే మార్చాలంటే దీన్ని నొక్కితే మళ్ళీ వేరే
ఇంకో పాట వస్తుందా? దూరం నుంచి చూపి. ఇంకోటి వస్తుందా? మొత్తం తెలుగా హిందీ పాటలు పెడతావా?
తెలుగు ఏంది
రెండు పెడతావా? ఎంత పెట్టుకున్నావు?
ఇదా
ఎంత?
రెండు వందల యాభై అన్న,
సౌండ్ తగ్గి, సౌండ్ తగ్గి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. ఎంత పెట్టుకున్నావు?
రెండు వందల యాభై ఇక్కడ పామేర్ల.
ఎక్కడ కొన్నావు? పామేరులో కొన్నావా? మరి నువ్వేం చదువుకుంటున్నావు?
నేను తెలుగు
తెలుగు. ఎక్కడ చదువుతున్నావు?
ఈ మేడారం పక్కన సింగారం.
మేడారమా? తెలంగాణలో చదువుతున్నావు? నువ్వు?
బాసగూడ.
బాసగూడ, బీజాపూర్. నువ్వు?
చుక్మా.
సుకుమా. ఓకే. ఈయనది ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటంటే, ఇప్పుడు ఇతను తెలంగాణలో చదువుతున్నాడు, ఇతను ఛత్తీస్గఢ్లోని బీజాపూర్, ఇతను సుకుమా. అంటే ముగ్గురు కూడా మూడు వేరువేరు ప్రాంతాలు చదువుకుంటారు. కానీ ఈ ఊరోలే మీరు ముగ్గురు కూడా ఈ ఊరోలేనా?
ఈ ఊర్లో
మరి ఇప్పుడు ఎటు పోతున్నారు మీరు?
ఇప్పుడు ఆ ఇంటికి పోతున్నా.
ఇంటికి వెళ్తున్నారా? మరి ఈ పాటలు ఎక్కడ పెట్టుకుని ఉంటారా
అయ్యా రోజు పెడుతున్నాయి.
రోజు? అంటే మీరు ముగ్గురు పెట్టుకొని మంచిగా వింటారా, ఎంజాయ్ చేస్తుంటారా?
అవును.
ఇప్పుడు ఏం కొనుక్కున్నారు మరి? కొట్టు దగ్గరికి వెళ్ళి ఏం కొన్నారు?
చాక్లెట్ అక్కడ అది కట్టుకుపోయినా.
ఏ బిస్కెట్లు కొన్నారా? సరే, నా దగ్గర బిస్కెట్స్ ఉన్నాయి, మీకు ఇస్తారండి. నీ పేరేంటో? నా పేరు చెప్పలేదురా.
జంపు.
ఏం పేరు? జంపా? నీ పేరు?
ప్రకాష్.
ప్రకాష్. నీ పేరు?
జంపు.
ఏం పేరు?
జంపు.
ఈడి పేరు కూడా జంపేనట్టుగా.
కారం జంపు.
ఆహా, నువ్వు కారం జంపు. నీ పేరు?
గట్పిల్లి జంపు.
గట్టుపల్లి జంపు. ఓకే, ఈ ముగ్గురు అయితే మనం మనకి ఇప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు. మనం వీడియో తీస్తున్నప్పుడు సాంగ్ పెట్టుకుని ఉండటం వల్ల మనం అది చూసి వీళ్ళతో మాట్లాడటమే జరిగింది. మన దగ్గర కొన్ని బిస్కెట్స్ ఉన్నాయి, వీళ్ళకి ఇద్దాం పిల్లలకి. రండి. మంచి చదువుతున్నారా మరి మీరు?
అవును చదువుతున్నా.
అడవుల్లో డ్యాన్సులు వేస్తున్నారా? ఇట్రండి. అరే ఇట్రా, మన దగ్గర అయితే రెండే బిస్కెట్స్ ఉన్నాయి పాపం. అంటే మీకు రెండు బిస్కెట్స్ ఇస్తున్నా, తీసుకోండి, ఓకేనా?
ఓకేనా.
ఆగండి.
నన్ను కొనుక్కోండి, పప్పులు కొనుక్కోండి, ఓకేనా? రైట్. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అటు మనమైతే ఇందాక వీడియోలోనే అటు విద్యుత్ సమస్యను చూపించాం, దాంతోపాటుగా చిన్నారులతో కూడా మనమైతే మాట్లాడటమే జరిగింది. రైట్, ఓకేనా? బాయ్ బాయ్.
ఉంటానే, బాయ్.
చెయ్యి కెమెరా కేసు. కేవలం మీకు ఈ ప్రాంతాన్ని, ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని వివరించడం కోసమే ఇంత దూరం అయితే రావడం జరిగింది. ఆ ఊర్లోని కూడా వీడియోని మొత్తం చూపించవచ్చు, కానీ ఇది ఎలాంటి ప్రాంతం అనేది మీకు జస్ట్ ఒక క్లారిటీ కోసం అయితే ఇక్కడ దాకా వచ్చాము. మనం చూడొచ్చు, ఇక్కడ దాకా లైన్లను అయితే పూర్తి చేశారు. మనం కొంచెం అటు ముందుకు చూసుకుంటే అటంతా కూడా కరిగుట్టల ప్రాంతాలు వస్తాయి. ఇది ఈ ప్రాంతంలో ఉన్న సిచ్యువేషన్ అయితే. ఇప్పటికైతే లైన్లు కూడా పూర్తిగా అయితే మనకు కనిపిస్తుంది, మనం చూడొచ్చు. ఇదంతా కూడా పోడు సాగు చేసుకున్నారు ఈ ప్రాంతాన్ని ఆదివాసీలు. మొత్తం కూడా ఒక అడవి, బా మొత్తం దండకారణ్యంతో నిండిపోయిన అడవిని అయితే కొంతమంది ఆదివాసీలు అయితే పోడు సాగు చేసుకుని అయితే ఈ ప్రాంతంలో జీవనం సాగించే పరిస్థితి ఉంది. మనం ఇక్కడ నుంచి మనం ఇప్పుడు మనం వచ్చిన రూట్లో నుంచి కూడా మనం ఇటు వెళ్తే బీజాపూర్ వెళ్ళిపోవచ్చు, పూజర కాంకిరి వెళ్ళిపోవచ్చు. ఇటు వెళ్తే మాత్రం మనం తెలంగాణ ప్రాంతానికి అయితే చేరుకుంటాం. మధ్యలోనైతే మనం ఉన్నాం. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ దూరంలోనే ఆ జీడిపల్లి పోలీస్ క్యాంప్ కూడా వస్తుంది, కొత్తగా ఏర్పాటు చేసిన క్యాంపు. ఆ క్యాంప్ మీద కూడా గతంలో మావోయిస్టులు అటాక్ చేసిన పరిస్థితి ఉంది.